జై శ్రీరామ్. కొన్ని సంఘటనలు చాలా విచిత్రంగా కనిపిస్తాయి, చాలా చిన్నవి కనిపిస్తాయి. చాలా విషయాల్ని మనం అంటే చాలా సంఘటనలు కానీ లేకపోతే ప్రకటనలు కానీ మనం రోడ్డు మీద చూస్తూ ఉంటాం. ఏదో ఒక సందర్భం లోపల ఏదో ఒక విషయం లోపల కొన్ని కనిపిస్తుంటాయి. కొన్ని పోలీసు వాళ్ళే కనిపిస్తాయి, కొన్ని ఆబ్కారీ వాళ్ళే కనిపిస్తాయి, కొన్ని ఎక్సైజ్ వాళ్ళే కనిపిస్తాయి, కొన్ని ఎన్నికల సంఘానికి కనిపించిన కనిపిస్తాయి, కొన్ని లేకపోతే ప్రభుత్వం వేసే ప్రకటనలు, ఇవన్నీ కూడా మనకు నిత్యం ఈ ప్రకటనలు ఏదో ఒక రకంగా మనకు కనిపిస్తూనే ఉంటాయి. కొన్నింటి పట్టించుకుంటాం, కొన్ని పట్టించుకోము, కొన్ని తెలియకుండానే కొన్ని ప్రత్యేకతలు సంతరించుకుంటాయి. వాస్తవంగా అది అలా ప్రత్యేకతగా వచ్చింది అని చెప్పి ఎవరు గమనించకపోవచ్చు, కొందరు గమనించి ఉండొచ్చు కూడా. కానీ అలాంటి సంఘటనలు అంటే అలాంటి కొన్ని సామాజిక స్పృహ కలిగి శాంతి భద్రతలను ఎలా కాపాడుకోవాలి, తనను తాను ఎలా రక్షించుకోవాలి అని పౌరులకు చెప్పే విధంగా ప్రచారాన్ని చేసిన ఒక ప్రచార ఘట్టం, ఇది ఘట్టం అనాల్సిందే ఇక తప్పదు. ప్రచార ఘట్టాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. అది జగిత్యాల జిల్లా కోరుట్ల పోలీస్ స్టేషన్లో జరిగింది. ఇది వాస్తవంగా చాలా చిన్న ఇష్యూ, దీన్ని అసలు ఎవరు పట్టించుకోలే. అంటే చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, చూస్తూ ఉంటారు, దాని గురించి ఎవరు పట్టించుకోలే. కానీ ఏమైంది అంటే, అరే ఇంత గొప్పతనం ఉందా దీంట్లో, ఇంత వెరైటీ ఉందా అని చెప్పని అనిపిస్తా అన్నట్టు. అదేంటంటే కోరుట్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి ఆ ప్రహారీ గోడ ఉంటుంది కదా, అద్దుకున్న ప్రహారీ గోడ, రోడ్డు పక్కన ఉన్న ప్రహారీ గోడకు కొన్ని ఫ్లెక్సీలు కోరుట్ల పోలీసు వాళ్ళు అతికి ఫిక్స్ చేశారన్నమాట. అంటే ఇలాంటి ఫ్లెక్సీలు వాళ్ళు ఫిక్స్ చేశారు. వాస్తవంగా తెల్లగా గోడలు తెల్లగా ఉంచినా అక్కడ ఎవరు అంటించడానికి ధైర్యం చేయరు, అది అందరికీ తెలిసిందే. కానీ ఏదో ఒక రకంగా కొంత సామాజిక స్పృహ కలిగించాలనే ఉద్దేశంతో గతంలోనైతే గోడలకు రాసేది, అంటే ఇట్లా గోడలకు ఏదైనా సామాజిక స్పృహ కలిగినాయి, లేకపోతే అయ్యో మావోయిస్టులో చేరకండి, నక్సలైట్లో చేరకండి, యువత మీ నేర్చుకో, భవిత కాపాడుకో అని ఇట్లాంటి కొన్ని ఎన్నో విషయాలు, కుటుంబ ఆరోగ్యం చెడగొట్టుకోకని ఇట్లాంటివి ఎన్నో పెట్టేవాళ్ళు. ఇందులో ప్రత్యేకంగా ఇప్పుడు కోరుట్ల పోలీసులు ఫ్లెక్సీలు అరేంజ్ చేశారు. వాస్తవంగా ఇది ఫ్లెక్సీలు అరేంజ్ చేయడం అంటే వాళ్ళు ప్రచారం చేసుకున్నారు, దీనిలో ప్రత్యేకత ఏముందని అనుకుంటాము సహజంగా, నేను కూడా అలాగే అనుకున్నా. కానీ దక్షిణ తెలంగాణ నుంచి అంటే పాలమూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక జర్నలిస్టు మిత్రుడు వచ్చినప్పుడు అలా వెళ్తూ చూశాడంట, అరే ఎంత ఎంత బాగా చేశారు వీళ్ళు, ఎంత అద్భుతంగా చేశారు, అసలు ఇలాంటి ఇలాంటి ఫ్లెక్సీలు కట్టడం కానీ అంటే ఇట్లా ఒక దీనికి అంటే పోలీస్ స్టేషన్ ప్రహారీ గోడకు మామూలుగా ఏదో రాసి ఉంటారు కానీ ఫ్లెక్సీలు కట్టలేరు కట్టలేరు. ఇది నాకు తెలిసైతే తెలంగాణలో ఇదే మొట్టమొదటి అన్నట్టు మాట్లాడాడు. ఏహే అట్లా ఉంటుందంటే నిజంగా నేను చాలా స్టే జిల్లాలు తిరిగాను, కానీ ఎక్కడ కూడా నాకు ఇట్లా పోలీస్ స్టేషన్ దగ్గర కనిపించలేదు. గోడలకు అక్కడ పెయింటింగ్ చేసిన సందర్భాలు కొన్ని చూసాను నేను, అప్పుడెప్పుడో చేసిన పెయింటింగ్లు ఉన్నాయి తప్పితే కొత్తగా ఇట్లా చేసినట్టుగా కనిపించలేదు నాకు అని చెప్పి చెప్పాడు. దీంట్లో ఉన్న ప్రత్యేకత అతనే చెప్తున్నాడు. ప్రత్యేకత ఏంటంటే అన్న ఇవాళ fake news spreads faster than facts అని చెప్పున్నది. ఇది అవసరం లేదు, ఇది తీసేయాలా, నాలుగు మొదలు పీకేసి మళ్ళీ కొత్తది పెట్టేయచ్చు, పెయింటింగ్ చేస్తే ఇబ్బంది కదా అన్న అని చెప్పి చెప్తున్నాడు అతనే నాకు. అంటే విషయం ఏంటంటే ఇవి చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి వాస్తవం కూడా. అబద్ధము నిజం కంటే కూడా చాలా తొందరగా వెళ్తుంది అని చెప్పని, be a responsible citizen, don't forward dangers అని చెప్పని, రూమర్స్ అని ఇట్లా అంటే ఇలాంటివి చేయకండి. అంటే ఇప్పుడున్న ప్రపంచం అంతా మొబైల్లో ఉంది కాబట్టి మొబైల్ ప్రపంచంలో కూడా ఇట్లాంటివి ఏం చేయకండి అని ఒకటి. తెలంగాణ పోలీస్ నేను సైతం సీసీటీవీ కెమెరాలు, కమ్యూనిటీ సీసీ కెమెరాలు, పోలీస్ కమాండ్ కంట్రోల్, ఒక C C camera equal to one police కానిస్టేబుల్తో సమానం. సీసీటీవీ కెమెరా పెట్టుకోండి, సేఫ్గా జీవించండి అంటే ప్రజలను అవేర్ చేస్తున్నారు. దీంట్లో ఉన్న ముఖ్యమైన అంటే నేను గమనించిన ముఖ్యమైన అంశం ఏంటి అంటే పోలీస్ స్టేషన్కు సగటున సుమారుగా రోజుకు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వస్తారు. ఆ రెండు వందల నుంచి రెండు వందల యాభై మందిలో కనీసం రోజుకు ఒక యాభై మంది చదువుకున్న వాళ్ళు ఇది చూసినా, అంటే ఇది దీన్ని ఇవి చూ వీళ్ళు చదివినా వాళ్ళ మైండ్లో ఎక్కడో ఒక చోట ఇది కూర్చుంటుంది. అంటే ఖచ్చితంగా రెండు వందల యాభై మంది చూస్తే రెండు వందల యాభై మంది పాటించాలని లేదు, కనీసం సగటున అరే ఇదేదో ఉందిరా పోయి చూద్దాము, తెలంగాణ పోలీస్ డిజిటల్ అరెస్ట్ అంతా మోసం అంటే ఇది ఒకటి ఒక వ్యవస్థ, ఒకటి ఒక అవేర్నెస్. అంటే ప్రజలు ఎలా ఉండాలి అని చెప్పి చెప్పడం, లాభాల పేరు చెప్పి ఆకర్షిస్తారు, అడ్డంగా దోచేస్తారు. తర్వాత ఫేక్ జాబ్ ఒపీనియన్స్, యూపీఐ వాడుతున్నారా, ఈ జాగ్రత్తలు తీసుకోండి, డిజిటల్ డిజిటల్ అరెస్ట్ అంతా మోసం, ఆఫర్ అంటే ఆశపడొద్దు, మోసపోవద్దు, ఇంట్లో కూర్చొని వేలలో సంపాదించ సంపాది సంపాదించవచ్చు అంటే మోసమే, ఒక్క క్లిక్తో లోన్ వస్తుందా, మీ డేటా అంగట్లో సరుకు కావద్దు, సైబర్ మోసానికి గురైతే వెంటనే one nine three zero call చేయండి, కోరుట్ల పోలీస్. అంటే విషయం ఏంటంటే ప్రజలను అవేర్నెస్ చేయడం, అంటే ఈ విషయాల మీద తెలిసినా కూడా అరే ఇక్కడ ఏదో పొరి ఏదో జరిగింది అనుకోకుండా ఇది చేయడం అనేది చాలా నచ్చిందంట. అంటే మా మిత్రుడు వచ్చిన తర్వాత మా సోదరుడు జర్నలిస్ట్ సోదరుడు చెప్ చెప్తున్నాడు అనమాట, అన్న నిజంగా వీళ్ళు బాగా చేశారే. నాకు అందులో నచ్చింది ఏంటంటే గోడలు ఎప్పటిలాగే తెల్లగా ఉంటాయి, పని అయిపోతుంది. కాదు కష్టం, ఇప్పుడు ఈ తెలంగాణ పోలీసు ఇది తీసేయాలా, ఇది తీసేసి వేరేది పెట్టుకోవాలనుకుంటే వేరేది పెట్టేసుకోవచ్చు ఆ ప్లేస్లో, పెయింటింగ్ చేస్తే అవకాశం ఉండదన్న అని చెప్పి చెప్పాడు అనమాట. ఇది కూడా కరెక్టే వాస్తవం కూడా. చూడండి, తెలంగాణ పోలీసు డ్రగ్స్ మీ లక్ష్యాన్ని చెదిమేస్తాయి, డ్రగ్స్తో పాటు మీ కుటుంబాన్ని కుంగదీస్తుంది, డ్రగ్స్తో భవిష్యత్తు అంధకారం, రేపటి తరాన్ని డ్రగ్స్ మహమ్మారి నుంచి రక్షిద్దాం. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇట్లా వాళ్ళు చేసి దాదాపు ఎనిమిది తొమ్మిది పెట్టారు, ఫ్లెక్సీలు పెట్టారు. అన్నీ కూడా వాస్తవంగా అక్కడికి వెళ్ళే వాళ్ళందరినీ ఆకర్షిస్తున్నాయి. చూస్తున్నారు కొందరు, అరే ఇట్లా ఏదేదో బాగానే ఉంది, కొందరు బాధతో వస్తారు, పట్టించుకోకపోవచ్చు.
కానీ ఇంకా కొందరు వ్యక్తులు వస్తారు కదా, వాళ్ళతో పాటుగా వచ్చిన వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు చూస్తున్నమాట, always wear helmet to protect your hair head, చాలాన్ కోసం కాదు రక్షణ కోసం హెల్మెట్ వాడండి. ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వడం, ఒకటి సూచన ఇవ్వడం ప్రయాణికులకు. లేకపోతే హెల్మెట్ పెట్టుకుంటే కొరు చాలామంది ఉంటారు అన్నమాట, ఏ కోరుట్ల నాకు తెలిసిన సందులు పోలీసులకు తెలుసా అన్న, నేను ఏ సందులోకి వెళ్ళి వాడైనా పోతా అంటాడు. కానీ ఖచ్చితంగా వాహనాలకు అది టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉంచుకోవడం చాలా అవసరం. అది మొట్టమొదట మినిమం థర్డ్ పార్టీ ఉంచుకోవడం అనేది కంపల్సరీ అవసరం. దాంతోపాటుగా హెల్మెట్ కొంచెం లోకల్ లోకల్లో పెట్టుకుంటున్నారు చాలామంది పెట్టుకోవట్లేదు, కానీ లాంగ్ టూర్లో వెళ్ళినప్పుడు మటుకు కనీసం ఒక ఇరవై ఇరవై కిలోమీటర్లు వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలనే చాలామంది, అంటే ఎప్పుడైనా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే, కానీ లోకల్లో పెట్టుకుంటే మనం కనిపించాం కాబట్టి అనే ఫీలింగ్ ఉంటుంది కదా. కొంచెం దూరం పోయినప్పుడు, లాంగ్లో పోయినప్పుడు, ముఖ్యంగా నేషనల్ హైవే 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 మీద పోయినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలనే చాలామంది చెప్తున్నారు. కనీసం దానికంటే ఇది బెటర్ అని. అట్లా డ్రంక్ అండ్ డ్రైవ్లో మీ కుటుంబాన్ని రోడ్డున పడేయద్దు. ప్రపంచాన్ని నీవు ఒక వ్యక్తివి, కానీ నీ కుటుంబానికి నువ్వే ప్రపంచం. యాక్సిడెంట్ జరిగే ముందు ఎవరు గుర్తించారు, జరిగిన తర్వాత గుర్తించ గుర్తించడానికి మీరుండరు. అంటే కొంత భయపెట్టే విధంగా, అంటే అరే బాబు తాగకరా డ్రగ్స్ ఇవన్నీ వద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్లు డ్రగ్స్ ఇవన్నీ వద్దురా పోయి అని చెప్పి చెప్పడానికి, అంటే ఇవన్నీ కూడా దాదాపుగా ఎప్పుడో కనిపిస్తాయి. ఇందులో ప్రత్యేకత ఏం లేదు, పోలీసు వాళ్ళు చేస్తున్నాయి. ఇప్పుడు మామూలుగా మొబైల్ బ్యారికేడ్స్ ఉంటాయి కదా, కింద అంటే నాలుగు ఇనుప గిర్రలు పెట్టుకొని తీసుకొచ్చి రోడ్డు గడ్డం పెట్టి అట్లా పోవద్దు ఇట్లా పోవద్దు అని చెప్పి చెప్పేదానికి అటు ఆ Jagtial police, Karimnagar police, Nizamabad police, Hyderabad police, traffic police అని చెప్పని పెట్టి ఏదో ఒక సూచన ప్రతి ఒక్క దానికి ఉంటుంది. పోలీసు వాళ్ళు దాదాపుగా చేసేదానికి ఏదో ఒక సూచన ఇస్తారు. కానీ ఇది కొంత ప్రత్యేకత ఎందుకు కనిపిస్తుంది అంటే గోడలు ఖరాబ్ కావు, అదొకటి ఫస్ట్ ప్లస్ పాయింట్. తర్వాత ఏంటంటే ఎప్పుడు అనుకూలంగా ఏదైనా నచ్చినా నచ్చకపోయినా అనుకూలంగా లేకపోయినా కూడా తీసేసి మళ్ళీ వేరేది ఆ స్థానంలో పెట్టుకుంటానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ఎట్లా అంటే అతనే మా ఫ్రెండే చెప్తున్నాడు అనమాట, అన్న ఇది మంచి ఆలోచన అన్న, ఇది అసలు యాక్చువల్గా ఇది అందరూ పాటించాల్సిందే, దాదాపుగా ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఇట్లాంటివి పాటించాలి, పెట్టుబడి తక్కువ, పెద్ద పెట్టుబడి ఏమైతే అంత ఐదారు వందలు ఒక ఫ్లెక్స్ అవుతుందో వెయ్యి అవుతుందో సరే అది ఎంతైనా పదివేలు అవుతుంది కావచ్చు, కానీ మంచిగా నీట్గా కనిపిస్తుంది అదొకటి. దాంతో పాటుగా ఇంకా చెప్ప చెప్పేది ఏంటంటే ఒక మాట అన్నాడు అతడు, అన్న గ్రాహం బెల్ ఉన్నాడన్న, గ్రాహం బెల్ ఫోన్ కనుక్కున్నాని చెప్పని అట్లే ఉంటే, అంటే ప్రపంచం అంతా అట్లే ఉంటే మార్పు చేయకపోతే, అంటే కొత్తదనంగా ఆలోచించకపోతే ఈరోజు మొ మొబైల్ మన చేతిలో ఉంటుండేనే అన్న, అంటే నాతో చెప్తున్నాడు అన్నమాట అతను. అంటే నా చేతిలో ఉంటుండే, మన చేతిలో మొబైల్ ఉంటుండేనా, ఈ ప్రపంచం అంతా మన చేతిలో ఉంటుండేనా? ఇప్పుడు వాళ్ళు పాత జమాన్లో పాతకాలంలో కూడా గోడల మీద అప్పుడు అదే ఫ్లెక్సీ కాబట్టి అది చేసిర్రు. ఆ మార్పుని ఇప్పుడు తీసుకొచ్చి ఇలాంటి కొత్తగా పెద్ద పెట్టుబడి ఏం లేదు, కొత్తగా ఆలోచిస్తే తప్పేం లేదు అని చెప్పి నా అభిప్రాయం అని చెప్పి అతను చెప్పాడు. అతను చెప్పిన తర్వాతనే ఈ వీడియో చేయాలని నాకు అనిపించింది. అయితే ఇలాంటి ఆలోచన రావడానికి నిజంగా కోరుట్ల ఎస్ఐ చిరంజీవి గారు, కోరుట్ల సిఐ సురేష్ బాబు గారు ఓకే అభినందనీయులే. కానీ ఇది ఒక చాలా సింపుల్గా చాలామంది వెళ్తున్న క్రమంలో కూడా చూస్తున్న క్రమంలో కూడా దీంట్లో ఏం ప్రత్యేకత ఉంది అని అనుకుంటారు. కానీ వాస్తవంగా ఇది ప్రత్యేకత సంతరించుకునే అంశమే. జై శ్రీరామ్.